Welcome to Rajaneethi. ప్రపంచ బ్యాంకు ఆంధ్రప్రదేశ్కు ఒక శుభవార్త ప్రకటించింది. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణానికి 15,000 కోట్లు రుణం మంజూరు చేస్తున్నట్టుగా కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసింది. ఈ రుణం వచ్చేసి World Bank, ADB, Asian Development Bank రెండు బ్యాంకులు కలిసి ఇస్తారు, జాయింట్గా ఇస్తారు. ఆ 15,000 కోట్లు కూడా ఈ ఆర్థిక సంవత్సరంలోనే ఇవ్వబోతున్నాం అని చెప్పి చెప్పారు. అందులో ఒక 25% అంటే 3,750 కోట్లు ఈ నవంబర్లోనే ఇస్తామని చెప్పి ప్రపంచ బ్యాంక్ అధికారులు తెలిపారు. యాక్చువల్గా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత amaravati నిర్మాణం కోసం రుణం కావాలని ప్రపంచ బ్యాంకును కేంద్రం ద్వారా అభ్యర్థించింది. ప్రపంచ బ్యాంకు అధికారుల బృందాలు ఒక 3-4 సార్లు రాజధాని ప్రాంతంలో పర్యటించారు. ఎందుకంటే వాళ్ళు మొత్తం పరిశీలిస్తారు, ఏ ప్రాజెక్టుకి మనము రుణం ఇవ్వబోతున్నాం, రుణం అడిగారు, ఆ ప్రాజెక్ట్ వల్ల ఆ ప్రాంతంలో వచ్చే మార్పులు, పర్యావరణ పరంగా వచ్చే మార్పులు, సామాజికంగా వచ్చే మార్పులు, అలాగే నిర్వాసితులకి పూర్తి స్థాయిలో పరిహారం ఎట్లా న్యాయం చేస్తారు ఏంటి అనే యాంగిల్స్లో పరిశీలన చేస్తాయి ప్రపంచ బ్యాంక్ బృందాలు. సో ఆ పరిశీలన నిమిత్తమే ఒక 3 సార్లు 4 సార్లు ప్రపంచ బ్యాంక్ అధికారులు రాజధాని ప్రాంతంలో పర్యటించారు. వాళ్ళు సాటిస్ఫై అయ్యారు కూడా. సాధారణంగా ఈ ప్రక్రియ అంతా జరిగి లోన్ మంజూరు కావడానికి 1 year పడుతుంది. కానీ ఈసారి 3 మంత్స్లోనే క్లియర్ చేశారు. దీనికి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చూపించిన చొరవే అని కారణం అని చెప్పుకోవాలి. మామూలుగా అయితే ఈ రాజధాని నిర్మాణానికి భూములు ఇచ్చిన రైతులకి కొంత కాంపెన్సేషన్ కింద స్థలాలు ఇచ్చారు. ఆ స్థలాల్లో లేఅవుట్లు డెవలప్ చేయడానికి, అట్లాగే రాజధాని మొత్తం రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయడానికి, underground drainage, underground pipe lines వీటన్నిటి కోసం, అలాగే సెక్రటేరియట్, అసెంబ్లీ, హైకోర్టు వీటికి పర్మనెంట్ అంటే ఇప్పుడు కట్టిన భవనాలని, ఇప్పుడున్న భవనాలని వేరే ఆఫీసులుగా వాడుకుంటారు. వీటికి ఇంకా పర్మనెంట్ భవనాల నిర్మాణానికి వీటన్నిటికి కూడా 49,000 కోట్లు ఖర్చు అవుతుందని చెప్పి సిఆర్డిఏ అంచనా వేసింది. సో ఇందులో ఈ 49 క్రోర్స్లో దాదాపు 30% వచ్చేసి లోన్గా రూపేణ వరల్డ్ బ్యాంక్ ఇస్తుంది. అది కూడా ఈ సంవత్సరం ఇస్తుంది. యాక్చువల్గా 2014-19 మధ్యలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రపంచ బ్యాంకును అప్రోచ్ అయ్యారు లోన్ కోసం. 3,500 కోట్లు లోన్ ఇమ్మని చెప్పి అప్రోచ్ అయ్యారు. అప్పుడు కూడా వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు వచ్చి పర్యటన జరిపారు amaravati ప్రాంతంలో. ఆ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది, amaravati నిర్మాణం ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి వరల్డ్ బ్యాంక్కి వందల కొద్ది కంప్లైంట్లు చేశారు. ఈ మంగళగిరి ఎమ్మెల్యే ఉండేవాడు అప్పట్లో, ఆళ్ల రామకృష్ణారెడ్డి అని, కరకట్ట కమల్ హాసన్ అంటారు. అతని ఆధ్వర్యంలో అతనే చేశాడు, ఒక ఉద్యమంలాగా చేయించాడు.
కంప్లైంట్లు పెట్టించాడు. అమరావతికి ఆ రోజుల్లో ఎవరు ఇంట్రెస్ట్ చూపించినా పెట్టుబడి పెట్టడానికి కానీ రుణం ఇవ్వటానికి కానీ వాళ్ళందరికీ కూడా వీళ్ళు నెగిటివ్ రిపోర్ట్స్ పంపారు. అవి 3 పంటలు పండే భూములు కావచ్చు, లేదా రైతులందరూ అన్యాయం అయిపోయారు, రైతుల నుంచి బలవంతంగా లాక్కున్నారని కంప్లైంట్లు చేశారు. యాక్చువల్లీ 96% ఫార్మర్స్ వాళ్ళ ఇష్టంగా ఇచ్చారు అమరావతి రాజధాని కోసం భూములు. ఒక 3-4% ఇవ్వమన్నారు. ఆ తర్వాత ఇప్పుడు వాళ్ళు కూడా ఇవ్వడానికి సిద్ధం అయ్యారు. కానీ వీళ్ళు వేరే రకంగా ప్రజెంట్ చేశారు. చాలామంది మేధావులు కూడా సపోర్ట్ చేశారు ఇలాంటి ఈ ఫేక్ ఫిర్యాదులు, ఈ ఉద్యమాలకి సపోర్ట్ చేశారు అమరావతికి వ్యతిరేకంగా. కొంతమంది ఫేక్ రైతు సంఘాల పేరుతోటి అనుమోలు గాంధీ ఎవరో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లాగే వడ్డే శోభనాద్రీశ్వరరావు, ఆయన పెద్ద మనిషి, జెంటిల్మ్యాన్. ఆ రోజుల్లో ఆయన అమరావతికి వ్యతిరేకంగా మాట్లాడాడు, వ్యతిరేకంగా పనిచేశాడు కూడా. సరే, ఇవాళ తత్వం బోధపడింది ఆయనకు. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలన చూసిన తర్వాత తత్వం బోధపడింది. సరే, ఆయన మనం విమర్శించకూడదు కూడా, పెద్ద ఆయన. సో ఇట్లా ఆ రోజు అడ్డం కొట్టారు, 3,500 కోట్ల రుణానికి అడ్డం కొట్టారు. జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత అసలు మాకు మీ రుణం వద్దని చెప్పి డైరెక్ట్గా లెటర్ రాసేసాడు వరల్డ్ బ్యాంక్కి. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అప్రోచ్ అయింది, ఈ లోను శాంక్షన్ అయింది. యాక్చువల్గా మొన్న బడ్జెట్లోనే కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్లు అమరావతికి ఇస్తామని చెప్పింది. బడ్జెట్ ప్రసంగంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు చెప్పారు. ఆ సమయంలో చాలామంది పెదవి విరిచారు, ఏంటి లోనే కదా వచ్చేది, వీళ్ళేం గ్రాంట్గా ఇవ్వట్లేదు, సెంట్రల్ గవర్నమెంటు ఏదో మధ్యలో ఉండి లోన్ ఇప్పిస్తారు, ఆ డబ్బులు మళ్ళీ రాష్ట్రమే కట్టుకోవాలని చెప్పి పెదవి విరిచారు చాలామంది. అయితే ఇక్కడ ఇస్తుంది రుణమే ఈ 15,000 కోట్లు. ఈ రుణంలో 90% కేంద్ర ప్రభుత్వమే చెల్లిస్తుంది, 10% మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. అంటే ఈ 15,000 కోట్లలో 13,500 కోట్లు కేంద్రం చెల్లిస్తుంది, 1,500 కోట్లు రాష్ట్రం చెల్లిస్తుంది. అయితే రాష్ట్రం చెల్లించే ఈ 10%లో ఏదైతే 1,500 కోట్లు ఉన్నాయో ఆ 1,500 కోట్లను కూడా వేరే నిధుల నుంచి సర్దుబాటు చేస్తామని కేంద్రం చెప్తా ఉంది. సో కాబట్టి రాష్ట్రం మీద ఎలాంటి భారం పడదు. పైగా దీనికి ఏంటంటే ఈ లోన్ మీద 15 ఏళ్ళు మారటోరియం ఉంటుంది. 15 ఏళ్ల తర్వాత దఫాల వారీగా చెల్లించాలి. ఇంట్రెస్ట్ కూడా 4% లోపే ఉంటుంది, 4% లోపు ఉంటుంది. సో ఇప్పుడు ఇక అమరావతి పనులు ఊపందుకునే అవకాశం ఉంది రేపు డిసెంబర్ నుంచి. ఎలాగూ రాష్ట్ర ప్రభుత్వం కూడా నవంబర్ వరకు వర్షాలు ఉంటాయి కాబట్టి డిసెంబర్ నుంచి స్పీడప్ చేయాలని చూస్తూ ఉంది. తొలి విడతగా 1,500 కోట్లు, 15,000 కోట్లు వస్తున్నాయి కాబట్టి స్పీడ్గా పనులు జరిగే అవకాశం ఉంది. స్టేట్ గవర్నమెంట్ అయితే 2028 నాటికి రాజధాని పనులన్నీ కూడా కంప్లీట్ చేయాలనేది ఒక టార్గెట్గా పెట్టుకుంది. సో ఇప్పుడు ఆ టార్గెట్ని రీచ్ అయ్యే కేంద్రం సహకారం ఇదే విధంగా ఉంటే రాబోయే రోజుల్లో ఆ 28 కంటే ముందే పూర్తయ్యే అవకాశం కూడా ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.